హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రేషన్ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఈసారి అంటే జూన్ నెల 1 నుంచి ఇచ్చే రేషన్ పంపిణీలో అయితే కనుక కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే ఈసారి కొన్ని కొత్త సరుకులు కూడా ఇవ్వబోతున్నారు, ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ప్రతిదీ తెలుసుకోవచ్చు. ఇంకా అట్లాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. జూన్ 1 నుంచి ఇచ్చే రేషన్ పంపిణీలో ఏపీ ప్రభుత్వం అయితే కనుక కీలక మార్పులు చేసింది. ఇప్పటికే ఎండియు వాహనాలను అయితే కనుక తొలగిస్తూ ప్రకటన అయితే చేసింది. అంటే మనందరికీ తెలుసు, ప్రతి నెల కూడా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ అయితే కనుక జరుగుతూ వస్తూ ఉండేది. అంటే ఇంటి వద్ద కంటే ఆ వీధి చివర కానీ అక్కడ దగ్గరలో కానీ రేషన్ వెహికల్ పెట్టినట్లయితే కనుక ఆ సమయంలో అందరూ వెళ్ళి తీసుకునేవారు. ఇక ఇప్పుడు ఎండియు వాహనాలు అయితే కనుక రద్దు చేస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక నుండి రేషన్ ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడైతే రేషన్ షాపులు ఉంటాయో ఆ డీలర్ల వద్దకు వెళ్ళి గతంలో ఏ మాదిరి ఎలా తీసుకుంటున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా అయితే కనుక రేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందులో మరి కొంతమందికి అయితే కనుక అమెండ్మెంట్ ఇచ్చారు, కొంతమందికి ఇంటి వద్దకే రేషన్ పంపిణీ అయితే కనుక ఇస్తామని చెప్పారు. ఎవరైతే 65 సంవత్సరాలు పైబడిన వారికి, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ రేషన్ షాపులకి అయితే వెళ్ళి తెచ్చుకోలేరు. కాబట్టి అంటే చాలామంది కామెంట్ చేశారు, రేషన్ వెహికల్స్ తీసేస్తున్నారు అంటే కనుక పెద్దవాళ్ళు ముసలివారు ఎలా వెళ్ళి రేషన్ షాప్ నుంచి రేషన్ తెచ్చుకోగలరు, అక్కడి నుంచి 20 కేజీలు బియ్యం ఏమైనా ఉంటే మోసుకురాలేరు కదా అని చాలామంది అయితే కామెంట్ చేశారు. సో 65 ఏళ్ళు పైబడిన వారికి, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ అయితే చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఎప్పట్లా గతంలో మాదిరిగా రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి రేషన్ అయితే మీకు వీలున్న సమయంలో అయితే వెళ్ళి తెచ్చుకోవచ్చు. అదేవిధంగా రేషన్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెహికల్స్ అన్ని కూడా ఇప్పటి వరకు ఈ ఎండియు వాహనాలు ఎవరైతే నడుపుకుంటున్నారో వారికి ఆ వెహికల్స్ అయితే కనుక ఇచ్చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకుంది. దీనిపై ఇంకా పూర్తి స్థాయిలో నిర్ణయం అయితే త్వరలో తీసుకోనున్నారు. ఇప్పటికైతే కనుక వారికి ఆ రేషన్ వెహికల్స్ ఇవ్వాలని నిర్ణయించారు. ఇక అదేవిధంగా ఈసారి రేషన్ సరుకుల్లో అయితే కనుక మనకి ఎప్పట్లాగే బియ్యము, కందిపప్పు, పంచదార అయితే ఇస్తున్నారు. అయితే చాలా కొద్ది నెలలుగా బియ్యం, కందిపప్పు అయితే కనుక ఈ కందిపప్పు పంచదార అయితే కనుక కొంచెం తక్కువ మోతాదులో ఉండటం, చాలా వరకు కూడా కేవలం బియ్యం అయితే ఇస్తూ వస్తున్నారు. అయితే ఈసారి అలా కాకుండా ముందుగానే టెండర్లు అయితే పిలిచామని ఈసారి రేషన్లో ముందుగానే బియ్యంతో పాటు కందిపప్పు, అదేవిధంగా పంచదార కూడా సబ్సిడీ రేట్ల మీద ఇస్తారు. అంతేకాకుండా ఈసారి నుంచి రాగులు అయితే కనుక పంపిణీ చేస్తామని చెప్తున్నారు. బియ్యం ఇచ్చే తీసుకునే బియ్యంలో అయితే కనుక ఒక 2 కేజీలు బియ్యం తగ్గించి 2 కేజీల వరకు కూడా రాగులు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక బియ్యం బదులుగా తగ్గించుకొని రాగులు అయితే తీసుకోవచ్చు. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో అక్కడ పరిస్థితిని బట్టి జొన్నలు అయితే కనుక పంపిణీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది రేషన్ పంపిణీలో పంపిణీ చేసే వస్తువులు అయితే కనుక. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదు అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇప్పటికే చాలా మంది ఈకేవైసీ కంప్లీట్ చేసేసారు 95%. అయినా మరికొంతమంది ఈకేవైసీ కంప్లీట్ చేయలేదని చెప్తున్నారు. అటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క రేషన్ డీలర్ల వద్ద అయితే కనుక ఈకేవైసీ ఇంకా వేస్తున్నారు, వేలుముద్ర అయితే కనుక తీసుకుంటున్నారు. సో ఇంకా ఎవరైనా మిస్ అయినట్లయితే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసుకోకపోతే కనుక మీకు నెక్స్ట్ మంత్ నుంచి అంటే వచ్చే నెల నుంచి రేషన్ ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. అలాగే కొత్త రేషన్ కార్డులకి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారందరికీ కూడా కొన్ని రూల్స్ అయితే మార్చేశారు, ఇప్పటికే తెలుసు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు వాట్సాప్ గవర్నెన్స్ కనుక హాయ్ అని మెసేజ్ పెట్టినట్టయితే అందులో మీకు వాట్సాప్లో చాలా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. అంటే మీరు కొత్త రేషన్ కార్డు తీసుకోవడానికి, అదేవిధంగా రేషన్ కార్డులో డివైడ్ అవ్వడానికి, అంతేకాకుండా రేషన్ కార్డులో ఎవరినైనా పర్సన్ డిలీట్ చేయాలా, ఇలా చాలా ఆప్షన్, రేషన్ కార్డు సరెండర్ చేయడానికి ఇలా చాలా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఆప్షన్, మీకు అవసరమైన ఆప్షన్ ఎంచుకొని మీరు అయితే వెళ్ళొచ్చు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా అప్లై అయితే చేస్తున్నారు. ఈ గతంలో ఎవరైనా కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అడిగినట్లయితే కనుక ఇప్పుడు ఆ రూల్ కూడా రద్దు చేసేసింది ఏపీ ప్రభుత్వం. ఎవరైనా సరే కార్డు డివైడ్ చేసుకోవాలి ఒక కుటుంబంలోంచి అనుకుంటే కొత్తగా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అడిగేవారు. ఇప్పుడు ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఆప్షన్ కూడా తీసేశారు కాబట్టి ఇప్పుడు అయితే కనుక ఇంకా మీరు ఇబ్బంది లేకుండా అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా విడిపోయిన భార్యాభర్తలు ఎవరైనా విడిపోయిన 7 సంవత్సరాలు అయితే కనుక వారిద్దరికి కూడా విడివిడిగా రేషన్ కార్డులు అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఎవరైనా కనుక విడిపోయిన భార్యాభర్తలు విడిపోతే వాడికి విడిగా రేషన్ కార్డు అడుగుతున్నారు చాలా మంది. 7 సంవత్సరాలు దాటిన వారికి అయితే కనుక విడిగా రేషన్ కార్డులు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో రేషన్ కార్డులు ఇంచుమించు 3 లక్షల పైగానే అప్లికేషన్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. అటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోక్కర్లేదని అయితే కనుక ఏపీ ప్రభుత్వం చెప్తుంది. ముందుగానే వారు అందరికీ సంబంధించి ఎంక్వైరీ పూర్తి చేసి వారికి రేషన్ కార్డులు అయితే ఇచ్చేస్తామంటున్నారు. ఈసారి కొత్త విధానంలో స్మార్ట్ రేషన్ కార్డులు అయితే కనుక ఇస్తున్నారు. సో దాంట్లో QR code ద్వారా మొత్తం అన్ని డీటెయిల్స్ మీరు తీసుకునే రేషన్ సంబంధించి మొత్తం డీటెయిల్స్ ఆ QR code scan చేయగానే వచ్చేసే విధంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే కనుక ఇస్తున్నారు. అంతేకాకుండా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్న 21 రోజుల లోపులోనే మీకు ఎంక్వైరీ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి 21 రోజుల్లోనే రేషన్ కార్డు అయితే కనుక మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇతర రాష్ట్రాల్లో బోర్డర్స్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఆ పక్క రాష్ట్రంలో వారు ఎవరైనా ఆ పక్క రాష్ట్రంలో మ్యారేజ్లు అయినట్లయితే కనుక అటువంటి వారికి డిలీట్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. సాధారణంగా రేషన్ కార్డులో డిలీట్కి కేవలం డెత్ ఉంటట్లయితే కనుక చనిపోయిన మనిషిని మాత్రమే డిలీట్ చేసేవారు. ఇప్పుడు కొత్త ఆప్షన్ ఏంటంటే ఎవరైనా పొరపాటున వేరే రాష్ట్రంలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక అటువంటి వారిని కూడా ఆ డిలీట్ అయితే కనుక చేస్తూ ఉన్నారు.
ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అని చాలా మంది అడుగుతున్నారు. లాస్ట్ డేట్ అయితే ఏమీ లేదు, ఇది నిరంతర ప్రక్రియ. మీరు కనుక అర్హత ఉన్నట్లయితే కనుక రేషన్ కార్డు ఎప్పటికైనా అప్లై చేసుకోవచ్చు. ఇది లాస్ట్ డేట్ అంటూ ఏమీ ప్రభుత్వం ప్రకటించలేదు. మీకు అవకాశం ఉన్నట్లయితే మీరు అవకాశాన్ని బట్టి ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అన్ని అర్హతలు ఉన్నట్లయితే మీకు 21 రోజుల్లో రేషన్ కార్డు అయితే రావడం జరుగుతుంది. సో కంగారుగా అయితే అవసరం లేదు. లాస్ట్ డేట్ వస్తుందని చాలా మంది కంగారు పడి అయితే వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా ఎప్పటికైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అంటూ ప్రభుత్వమే గడువేమీ ప్రకటించలేదు. కేవలం ఈకేవైసీకి మాత్రమే ఈ నెలాఖరు వరకు గడువు అయితే ఉంది. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారు మాత్రమే వెంటనే ఈకేవైసీ అయితే చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.